హాయ్ అండి, ఇప్పుడు నేను హాఫ్ కేజీ పిండితోని గర్జలు చేస్తున్నాను. కప్ వైజ్ చూసుకుంటే రెండు కప్పులు వచ్చింది. అదే వెయిట్ వైజ్ చూసుకుంటే హాఫ్ కేజీ ఉంది. ఎప్పుడైనా మనం పిండిని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల అందులో ఉన్న డస్ట్ పార్టికల్స్ అన్నీ రిమూవ్ అవుతాయి. అండ్ ఇప్పుడు నేను సాల్ట్ తీ యాడ్ చేస్తున్నాను అండి. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. అండ్ మనం ఇక్కడ నెయ్యి కానీ నూనె కానీ వేడి చేసి పోసుకోవాలి. నేను ఇక్కడ నెయ్యి తీసుకుంటున్నాను. ఇలా నెయ్యి వేయడం వల్ల పైన లేయర్ అనేది క్రిస్పీగా వస్తుంది. నెయ్యి వేసుకొని బాగా కలిపి మనం ఇట్లా పట్టుకున్నప్పుడు ముద్దలాగా రావాలి. అలా వచ్చేదాకా కలపాలి. ఇక్కడ కొంచెం కొంచెం నీళ్లు తీసుకొని కలుపుతున్నాను. మనం చూసుకొని కలుపుకోవాలండి. ఒకవేళ నీళ్ళ క్వాంటిటీ ఎక్కువైతే మనకి పిండి అనేది లూజుగా వస్తుంది. సో చూసుకొని కలుపుకోండి. పిండిని ఎంత మంచిగా ఒత్తుకొని ప్రెస్ చేసుకుంటూ చేస్తే మనకి పూరి ఎంత సాఫ్ట్గా వస్తుంది. ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలండి పిండిని. ఇలా కలుపుకోవడం వల్ల పూరి మనకి సాఫ్ట్గా వస్తుంది. ఇలా కలిపిన పిండిని మనం పక్కన పెట్టి ఇప్పుడు స్టఫ్ ప్రిపేర్ చేద్దామండి. స్టఫ్ కోసం గిన్నె తీసుకొని దాంట్లో పల్లీలు పో వేసుకుందామండి. ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను నేను. వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలండి. మనకి గింజ అనేది లోన దాకా ఫ్రై కావాలి. సో అలా దోర ఇలా ఫ్రై చేసుకున్నాక ఇవి ఒక గిన్నెలోకి తీసుకుందామండి. అదే గిన్నెలో నువ్వులు తీసుకోవాలండి. నువ్వులు హెల్త్కి చాలా మంచిది, ఐరన్ ఉంటుంది కాబట్టి పిల్లలు తినే పని అయితే మనం నువ్వులు అస్సలు స్కిప్ చేయొద్దండి. ఇవి చాలా హెల్దీ. సో నువ్వుల్ని కూడా కొంచెం రోస్ట్ చేసుకోవాలండి. నెరి మాడిపోయేలా కాకుండా ఇలా ఫ్రై చేసుకొని అదే గిన్నెలో ఇప్పుడు మనం నెయ్యి తీసుకొని వేడి చేద్దామండి. ఇప్పుడు మనం ఒక కప్పు సూజీ రవ్వ తీసుకొని ఫ్రై చేద్దాము. రవ్వ వేగుతున్నప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. ఆ స్మెల్ వచ్చేదాకా మనం ఫ్రై చేసుకుందాము. దోరగా ఫ్రై చేయాలి. ఇది కొంచెం మాడినట్టయితే మనకి మాడిన స్మెల్ వస్తుందండి. సో చూసి దోరగా ఫ్రై చేసుకుందాము. మనకి ఇది చేస్తున్నప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. ఆ టైం దాకా ఫ్రై చేశాక ఇందులో కొబ్బరి పొడి యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు హాఫ్ కప్ కొబ్బరి పొడి యాడ్ చేసి మనం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను డెసికేటెడ్ కొబ్బరి పొడి వాడానండి. ఒకవేళ మీ దగ్గర లేకుంటే కొబ్బరి కుడకలైనా మిక్సీ పట్టి వాడుకోవచ్చు. ఇలా దోరగా ఫ్రై అయినాక ఇది తీసి వేరే బౌల్లోకి తీసుకోవాలండి, లేదంటే మాడిపోతుంది. సో ఇది తీసుకున్నాక ఇప్పుడు మిక్సీ గిన్నెలో ఫస్ట్ పల్లీలు తీసుకొని మనం గ్రైండ్ చేసుకుందాం. అదేవిధంగా వేయించుకున్న నువ్వులను కూడా వేసుకుందామండి. దాంతోపాటు ఒక మూడు యాలక్కాయలు వేసుకొని ఒకసారి మిక్సీ పట్టాలి. ఇలా కోర్సుగా మిక్సీ పట్టుకోవాలండి. ఇక్కడ నేను బెల్లం వేస్తున్నాను. మనం ఇది షుగర్తో కూడా చేసుకోవచ్చు. బెల్లం హెల్దీ అనేసి నేను బెల్లం తీసుకున్నాను. అలాగే ఇందాక సూజీ కొబ్బరి పొడి వేయించాం కదా, అది కూడా తీసుకొని ఒకసారి మిక్సీ పట్టుకుందాం.
ఇప్పుడు మిక్సీ పట్టింది ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు మనం ఇందాక కలిపిన పిండి నానింది కదా, మళ్ళీ ఒకసారి మెత్తగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇక్కడ చిన్న చిన్న పూరి చేసుకున్నాను నేను. అండ్ గిన్నె హెల్ప్తోని అవి కట్ చేస్తున్నాను. నా దగ్గర అది గర్జలు చేసేది లేదు, అందుకే నేను ఇలా కట్ చేసుకొని స్టవ్ పెట్టుకొని చేస్తున్నానండి. ఇలా స్టవ్ పెట్టేసి మనం కొంచెం వాటర్తో తడిపి అది క్లోజ్ చేస్తే మనకి బయటికి అనేది అస్సలు రిలీజ్ కాదు. సో ఇక్కడ నేను వాటర్ పెట్టేసి ప్రెస్ చేశాను చూడండి. ఇలా ప్రెస్ చేసుకున్న వాటిని ఒక్కొక్కటి తీసుకొని నూనెలో వేసి ఫ్రై చేసుకుందాము. మన దగ్గర గర్జలు చేసే చెక్కలు అయిపోయినా కానీ స్టఫ్ అస్సలు బయటికి వెళ్ళట్లేదు చూడండి. ఇలా నూనె పోస్తూ ఫ్రై చేయడం వల్ల పైన లేయర్ అనేది క్రిస్పీగా వస్తుంది. ఇంతవరకు ఫ్రై అయితే చాలండి, ఎక్కువ అయినా మళ్ళీ తీసాక ఆ వేడికి నల్లగా అయిపోతుంది. అంతే సింపుల్. ఇలా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయండి, టేస్ట్ కూడా ఎక్సలెంట్ ఉంది. పైన క్రిస్పీనెస్ చూస్తేనే మీకు అర్థమవుతుంది ఎంత బాగా వచ్చాయని. మా వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Please do subscribe.